Tamil Nadu ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మద్యం రిటైలర్ టాస్మాక్పై దర్యాప్తులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చర్యలను సుప్రీంకోర్టు తీవ్రంగా ఖండించింది. ఈడీ అన్ని పరిమితులు దాటుతోందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మద్యం రిటైలర్ టాస్మాక్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇటీవల సోదాలు జరిపారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం సమాఖ్య పాలన భావనను ఈడీ ఉల్లంఘిస్తోందని వ్యాఖ్యానించింది. టాస్మాక్పై జరుగుతున్న మనీ లాండరింగ్ దర్యాప్తుపై స్టే విధించింది. టాస్మాక్లో వెయ్యి కోట్ల రూపాయల మేర అవకతవకలు జరిగాయని ఆరోపించిన ఈడీ ఈ ఏడాది మార్చిలో ఆ సంస్థ ప్రధాన కార్యాలయంలో సోదాలు జరిపింది. ఇటీవల మే నెల ఆరంభంలో టాస్మాక్ అధికారుల ఇళ్లలోనూ తనిఖీలు చేసింది. ఈ అవకతవకలకు సంబంధించి రాష్ట్ర పోలీసులు, అవినీతి నిరోధక శాఖ నమోదు చేసిన కేసుల ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. అయితే దీనిపై తమిళనాడు సర్కారు హైకోర్టుకు వెళ్లింది. ప్రభుత్వ అనుమతి లేకుండా ఈడీ సోదాలు జరుపుతోందని, విచారణ పేరిట టాస్మాక్ అధికారులను హింసిస్తోందని ఆరోపించింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన మద్రాస్ హైకోర్టు మనీలాండరింగ్ దేశ ప్రజలకు వ్యతిరేకంగా చేసిన నేరమని పేర్కొంటూ వారి పిటిషన్లను తోసిపుచ్చింది. ఈడీ చర్య రాజకీయంగా ప్రేరేపించబడిందనే ప్రభుత్వ వాదనను సైతం హైకోర్టు తప్పుబట్టింది. దర్యాప్తు సంస్థల విషయంలో వేధింపులకు సంబంధించిన ఇటువంటి వాదనలను అంగీకరించడం వల్ల ప్రతి చట్టబద్ధమైన దర్యాప్తు విధానాన్ని సవాల్ చేసే పౌరుల నుండి ఎన్నో పిటిషన్లు వచ్చే అవకాశముందని హైకోర్టు పేర్కొంది. సోదాలకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ముందస్తు అనుమతి అవసరమనే భావనను కూడా మద్రాస్ హైకోర్టు ఖండించింది. దీనిని పూర్తిగా అశాస్త్రీయమైనది, మనస్సాక్షి లేనిదని పేర్కొంది. ఈ క్రమంలోనే తమిళనాడు ప్రభుత్వం, టాస్మాక్ సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దీనిపై తాజాగా విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఈడీ తీరును తప్పుబట్టింది. సోదాల పేరుతో హద్దులు దాటుతున్నారని ఆగ్రహించింది. ఈ పిటిషన్పై సమాధానం ఇవ్వాలంటూ దర్యాప్తు సంస్థకు నోటీసులు జారీ చేసింది.